నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. చైతు బాబు క్యూట్ ఫన్నీ వీడియోస్ మీకోసం. ఇక్కడ చైతు బాబు అయితే నాకు ఫస్ట్ టైం ముద్దు పెడుతున్నాడండి. వాడంతట వాడు అనుకోలేదు పెడతాడని, కానీ ఆ వీడియో అయితే వచ్చేసింది. నా మొహం పైన వాడు మొహం పెట్టి పడుకుంటాడేమో అనుకున్నాం, కానీ వాడు కిస్ చేశాడు. ఇక్కడ చైతు బాబుకి అన్నప్రాసన అయినాక ఉగ్గు పెట్టడం మానేసిన కొన్ని రోజుల తర్వాత ఫస్ట్ టైం అన్నం పెడుతున్నా, అది కూడా వీడియో తీసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ చైతు బాబును ఒకసారి చూసుకోండి, వాడు ఫన్నీ, మీరైతే ఫుల్ నవ్వుకుంటారు.
మమ్మీకి దెబ్బలు అవుతాయి, నాటకాలు అవుతాయి మమ్మీకి. మమ్మీకి అయితే దెబ్బలు, నాటకాలు అవుతున్నాయి. ఆ? ఎక్కువ నాటకాలు ఆడుతున్నావు నువ్వు. మమ్మీకి దెబ్బలు అయితే అంటున్నా నేను. మమ్మీకి దెబ్బలు అవుతాయి. ఆ, మరి కొడతా మళ్ళీ బెల్ట్ తీసి కొడతా మళ్ళీ మమ్మీని. అయ్యి మమ్మీ బెల్ట్ తీసి కొడతా. ఆ, నన్ను కొడతాను, మమ్మీని కొడతాను. ఆ, అయితే కొడతా మమ్మీని, బెల్ట్ తీసి కొడతా మమ్మీని. కొడతా. మమ్మీకి అయితే దెబ్బలు, మమ్మీకి అయితే అన్నా. నువ్వు నన్ను కొడుతున్నావు, నువ్వే కష్టం మధ్యలో, నువ్వే కష్టం మధ్యలో. మమ్మీకి దెబ్బలు అవుతాయి, నాటకాలు అవుతాయి మమ్మీకి. మమ్మీకి అయితే దెబ్బలు, నాటకాలు అవుతున్నాయి. ఆ? ఎక్కువ నాటకాలు ఆడుతున్నావు నువ్వు. మమ్మీకి దెబ్బలు అయితే అంటున్నా నేను. మమ్మీకి దెబ్బలు అవుతాయి. ఆ, మరి కొడతా మళ్ళీ బెల్ట్ తీసి కొడతా మళ్ళీ మమ్మీని. అయ్యి మమ్మీ బెల్ట్ తీసి కొడతా. ఆ, నన్ను కొడతాను, మమ్మీని కొడతాను. ఆ, అయితే కొడతా మమ్మీని, బెల్ట్ తీసి కొడతా మమ్మీని. కొడతా. మమ్మీకి అయితే దెబ్బలు, మమ్మీకి అయితే అన్నా. నువ్వు నన్ను కొడుతున్నావు, నువ్వే కష్టం మధ్యలో, నువ్వే కష్టం మధ్యలో.
ఇక ఈ వీడియోలో చూడండి, ఇంతకుముందు ఉన్న వీడియోలోనేమో వాళ్ళ డాడీతో కొట్లాడుతున్నాడు డైరెక్ట్. ఇప్పుడేమో నా చేతిని గట్టిగా వాళ్ళ డాడీ లాగుతూ ఉంటే విడిపించుకుంటూ ఏడుస్తున్నాడు. ఒక చేయి నుంచి నా మెడ దగ్గర చేతేసి పట్టుకుంటాడు గట్టిగా. మస్తు అనిపిస్తుందండి నిజంగా ఈ వీడియో. చాలా అమ్మలు ఇట్లనే ఫీల్ అవుతారు కదా వాళ్ళ పిల్లల విషయంలో. ఇక్కడ చూడండి హెల్ప్ చేస్తున్నాడు. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు ఊరు వెళ్తామంటే వాళ్ళ కోసం నేను పులిహోర అయితే ప్రిపేర్ చేశానండి. ఇక్కడ బాక్స్లో సర్దుదామని చూస్తుంటే వాడొచ్చి నా చేతిలో నుంచి గరిటె ఎగ్గుకొని వేస్తున్నాడు చూడండి. కొద్ది కొద్దిగా పర్ఫెక్ట్ వేస్తున్నాడు. నేను కూడా ఏదన్నా వేరే పని చేస్తుంటే కూడా వాడొచ్చి మధ్యలో నేను చేస్తా నేను చేస్తా అన్నట్టుగానే వాడు ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడు. ప్రతి అమ్మ ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది కదా ఇలాంటి పిల్లలు ఉంటే. మరి మా చైతు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Thank.